హాయ్ ఫ్రెండ్స్, మొక్కజొన్న కాడికి అయితే వచ్చినాను. ఇంకా నిన్న మందు అయితే పెట్టేసినాం అనమాట. ఇంకా నీళ్ళు అయితే పోతున్నాయి డ్రిప్ ద్వారా. కరెంట్ అయితే వచ్చేసింది పొద్దున్నేనే. ఇంకా మీ పక్క అయితే నీళ్ళు కడతారో లేకపోతే డ్రిప్ ద్వారా వదులుతారో నాకైతే కామెంట్ రూపంలో తెలియజేయండి. మాకైతే కొంచెం మోడల్గా ఉందన్నమాట ఈరోజు. చాలా చలిగా కూడా ఉంది. పొద్దున్నే అసలు బయటకు వచ్చే కూడా కాదనమాట, అట్లయితే ఉంది. ఇంకా వర్షాలు అయితే పడలేదనమాట మాకైతే. ఇంకా మందు అయితే పెట్టేసినాం కాబట్టి బాగా మంచిగా గ్రోత్ అయితే వచ్చేసింది. చూడండి ఎట్లుందో. ఇంక ఇప్పుడు పొద్దున్నే కరెంట్ వచ్చింది, నీళ్ళు అయితే పోతున్నాయి అనమాట మొక్కజొన్నకి. ఇంకా టమోటా అయితే తెంపుదాం అనుకున్నాము, ఇంకా కూలోళ్ళని అయితే పిలిచలేదనమాట. ఇంకా ఈరోజు అయితే రేటు చూసుకొని తెంపుదాం అనుకున్నాము. ఇంకా కూలోళ్ళు అయితే గిన పదహైదు మందిని అట్లయితే పిలుద్దాం అనుకున్నాము. ముందు అంటే ఎక్కువ టమోటా అయితే మాగేసిందనమాట. అందుకనేసి కొంచెం పది పదహైదు మందిని కూలోళ్ళని అయితే పిలుద్దాం అనుకున్నాము. ఇంకా అయిపోయేతలక రెండు గంటలు అవుతుంది కాబట్టి తర్వాత కూడా తెంపే మళ్ళీ అవి బాక్సులకైతే వేరు చేసేది ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్కువ మందినే వెళ్తే కొంచెం బిరి అయిపోతుంది అనమాట. ఇంకా ఇంట్లో వాళ్ళు అంటే ఆవులు ఇవన్నీ ఉంటాయి కాబట్టి అందరూ పోయి అయితే ఏరే కాదనమాట. ఇంకా అది ఈ జొన్నలు అయితే గిన ఇవి దాంట్లోకైతే మొక్కజొన్నకైతే పురుగు రాకుండా ఇవైతే అరిగడతాయి అనమాట. ఈ జొన్నలు అయితే అక్కడక్కడ కుచ్చు కుచ్చు అయితే పెట్టేసినాము. ఇంకా దీన్ని అయితే మధ్యలో ఆవుకైతే కోసుకోపోదాం అనుకున్నాము, కానీ ఇంకా నీళ్ళు అయితే పోతున్నాయి కాబట్టి ఇంకా బాగా మంచిగా అయితే వస్తుంది. కొంచెం పెద్దగా వచ్చినాక అయితే కోద్దాం అనేసి తెంపలేదనమాట. ఇట్లయితే వచ్చేసింది మొక్కజొన్న. ఇంకా మన ఛానల్ ఎవరైనా చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా వీడియో లాస్ట్ ఎండ్ వరకు చూడండి. నేనైతే మంచి మంచి వీడియోలతో మీ ముందుకైతే వస్తుంటాను. ఇంకా మంచి వీడియోలు అయితే ఇంకా నిన్నైతే లాటరల్ పరిస్థితి అయితే అయిపోయింది.